YCP MLC Duvvada Srinivas family వ్యవహారంలో మరో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. DHUVVADA విషయంపై YCP అధిష్టానం సీరియస్గా స్పందించింది. పార్టీకి తలనొప్పిగా మారిన దువ్వాడపై ఎట్టకేలకు చర్యలు తీసుకుంది. తాజాగా టెక్కలి YCP ఇన్ఛార్జిగా ఉన్న దువ్వాడపై వేటు వేసింది. ఆయన స్థానంలో టెక్కలి YCP ఇన్ఛార్జిగా పేరాడ తిలక్ను అధిష్టానం ప్రకటించింది. YCP MLC Duvvada Srinivas family వ్యవహారంలో మరో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. DHUVVADA విషయంపై YCP అధిష్టానం సీరియస్గా స్పందించింది. పార్టీకి తలనొప్పిగా మారిన దువ్వాడపై ఎట్టకేలకు చర్యలు తీసుకుంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు. రాంబాబు, DHUVVADA వ్యవహారంలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. YCP అధిష్టానం దువ్వాడపై చర్యలు తీసుకున్నట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు పరిస్థితి మాత్రం వేటుపడింది. గత కొన్ని రోజులుగా కుటుంబ వ్యవహారాలతో రోడ్డుకెక్కినటువంటి వారి ఇరువురి కుటుంబ సమస్యను చివరకు అధిష్టానం అయితే మాత్రం దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలో DHUVVADA srinivas ఎమ్మెల్సీ పదవితో పాటు ఇన్ఛార్జ్ పదవికి కూడా వేటు వేసినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన స్థానంలో ఎవరైతే టెక్కలి నియోజకవర్గంలో ఉన్నారో గత పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి పేడాడ తిలక్ అయితే మాత్రం నియోజకవర్గ అసెంబ్లీ ఇన్ఛార్జిగా వేస్తూ సమన్వయకర్తగా ఆయన నియమిస్తున్నట్టుగా ఆదేశాలు అయితే అధిష్టానం జారీ చేసింది. ఈ క్రమంలో టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించినటువంటి బాధ్యతలు ఆయనకు అప్పచెప్పారు. ఇక నుంచి పార్టీ కార్యక్రమాలు కావచ్చు, బాధ్యతలు కావచ్చు, పేడాడ తిలక్ సమన్వయపరుస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్లే యువతంలో ఉండాలని, దానికి సిద్ధం కావాలని అయితే మాత్రం పేడాడ తిలక్ ఆదేశాలు అందాయి. ఈ క్రమంలో ఆయన దానిపైన పూర్తి సమాచారం అందుకున్న తర్వాతనే పార్టీ సమన్వయకర్తగా వ్యవహరించేందుకు కూడా పేడాడ తిలక్ అయితే మాత్రం సమన్వయంగా ఉన్నారు. దానికి వారు ఆయన అంగీకరించినట్టు కూడా తెలుస్తుంది. విజయ్,
రాంబాబు, టెక్కలి YCP ఇన్ఛార్జ్ దువ్వాడని పక్కన పెట్టి తిలకం తీసుకోవడంతో DHUVVADA స్పందించారు ఎప్పటి వరకు?
duvvada srinivas ఎమ్మెల్సీగా ఇప్పుడు మాజీ ఎమ్మెల్సీ duvvada srinivas అయితే మాత్రం ఏ విషయం పైన కూడా ఆయన స్పందించట్లేదు. తన కుటుంబ వ్యవహారాల్లో ఉన్నటువంటి చిక్కుముళ్ళు విప్పుకునేందుకు ఆయనకు సరిపోవట్లేదు. ఈ విషయం పైన పార్టీ అధిష్టానం పైన కూడా ఆయన ఎటువంటి స్పందించే పరిస్థితి లేదు. స్పందిస్తారేమో అని కూడా వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది.
Right, thank you Rambabu.